హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Subhashini Kanamala. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు సండే కదా, ఎవరెవరు ఏ ఏ స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఈరోజు నేను Dalccha చేస్తున్నాను. అది ఎలానో ప్రాసెస్లోకి వెళ్దాము రండి, చూపిస్తా. శనగపప్పు అలాగే కందిపప్పు రెండు సేమ్ క్వాంటిటీ తీసుకొని వాటర్ వేసి కడిగి రెండుసార్లు కడిగేసి పప్పు అయితే స్టవ్ మీద పెట్టేసుకుందాం. స్టవ్ పైన పెట్టుకుందాం. పప్పు స్టవ్ పైన పెట్టేసుకున్నాం కదా, 6 కానీ 7 కానీ విజిల్లు వచ్చే వరకు పప్పుని ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు సొరకాయ కట్ చేసుకుందాం. సొరకాయ, ఉల్లిపాయ, టమాటాలు, పచ్చిమిర్చి, అలాగే వంకాయలు. మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవే అన్నమాట. వీటిని ఇప్పుడు కట్ చేసుకుందాం.
అలాగే చింతపండు గుజ్జు కూడా ముందే నానబెట్టేసి పక్కన పెట్టుకుంటున్నా. ఇప్పుడు సొరకాయని కట్ చేసుకుందాం. దాల్చాలో నార్మల్గా చికెన్ కానీ మటన్ కానీ వేస్తారు కదా, కానీ అవి ఏం లేకుండా సేమ్ ఫ్లేవర్తో ఇదైతే అద్దరిపోతుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ మధ్యలో ఉన్నది తీసేసుకుంటున్నా సొరకాయలోది. దీన్ని ఇలా పెద్ద ముక్కల్లానే కట్ చేసుకోవాలి. సేమ్ మనం సాంబార్ కట్ చేసుకుంటాం కదా, ఇట్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం.
అలాగే ఉల్లిపాయ కూడా ఇట్లా పొడవుగా కట్ చేసుకుందాం. అలాగే టమాటా కూడా కట్ చేసుకుందాం. సేమ్ ఇది మనం సాంబార్ చేసుకునే ప్రాసెస్సే ఉంటుంది, కాకపోతే దీనికి ఒక మసాలా వేస్తారు, అదే దీని స్పెషల్ అన్నమాట. తెలంగాణ స్టైల్ Dalccha అన్నమాట. ఆంధ్ర సైడ్ ఏమో దీన్ని కలియా అంటారు, ఇక్కడేమో తెలంగాణ సైడ్ Dalccha అంటారు. వంకాయని ఇలా నీటిలో వేసేసుకుందాం. పచ్చిమిర్చి ఇట్లా పొడవుగా చీల్చుకోవాలి.
ఇప్పుడు ఈ దాల్చాలోకి మనం ఒక స్పెషల్ మసాలా రెడీ చేసుకుందాం, వచ్చేయండి. దానిలో కొద్దిగా పచ్చిశనగపప్పు, అలాగే కొన్ని మెంతులు అన్నమాట, మెంతులు, అలాగే కొంచెం కందిపప్పు, అన్నీ కొంచెం ఒక్కొక్క స్పూన్ మందం తీసుకోవాలి. అలాగే ధనియాలు, దీనిలోనే ఒక 4-5 లవంగాలు, ఒక 2-3 ఇలాచీ, కొద్దిగా స్టార్ అనాస వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక 4 ఎండుమిర్చి. ఇది కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. మెయిన్ మన మసాలా వచ్చేసి ఇదే. ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ మసాలా ఆరిపోయిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దాల్చాకి తాలింపు వేసుకుందాం. ఇప్పుడు సరిపడా ఆయిల్ వేసుకుందాం.
దీనిలోనే పోపు దినుసులు వేయరనమాట. ఇప్పుడు మసాలా దినుసులు వేసుకుందాం. కొద్దిగా చెక్క, ఒక 3 ఇలాచీ, అలాగే కొద్దిగా లవంగాలు. ఇప్పుడు ఇవి కొద్దిగా ఫ్రై అయినాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాక ఉల్లిపాయలు వేసుకున్నాం. అలాగే పచ్చిమిర్చి, ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవి కొంచెం పచ్చివాసన పోయేలా ఫ్రై అవ్వాలి. ఇది పచ్చివాసన పోయింది. ఇప్పుడు వెజిటబుల్స్ యాడ్ చేసుకుందాం. ఇది కొంచెం వేగింది కదా, ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. ఇవి కొద్దిగా మగ్గాలి టమాటా ముక్కలు. టమాటాలు మగ్గినాయి. ఇప్పుడు సొరకాయ యాడ్ చేసుకుందాం.
అలాగే వంకాయ ముక్కలు. ఇవి నూనెలో కొద్దిగా మగ్గాలి. మూత పెట్టేసి మగ్గించుకుందాం. ఒకసారి చూసుకుందాం. కొద్దిగా మగ్గిన దీనిలోనే మనం కారం, ఉప్పు, పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు, అలాగే ఉప్పు. నేను రాళ్ళుప్పే వాడతానండి, సాల్ట్ వాడను, తక్కువ సాల్ట్ వాడడం. అలాగే కొద్దిగా కారం, ఒకసారి కలిపేసుకొని మూత పెడదాం. మూత పెట్టాక 70% ఈ సొరకాయ అనేది ఉడకాలి. తర్వాత మనం పులుసు వేసుకొని కొద్దిగా మరిగిస్తే అయిపోయింది. ఇది కొంచెం మగ్గనిద్దాం, మూత పెట్టేసేద్దాం. ఇప్పుడు ఒకసారి చూద్దాం. సొరకాయ అయితే కొంచెం మగ్గింది. ఇప్పుడు దీనిలో మనం చింతపండు గుజ్జు, చింతపండు పులుసు యాడ్ చేసుకుందాం. దీనిలో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. దీనిలో కొద్దిగా నీళ్లు కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసి సొరకాయ బాగా ఉడకనియ్యాలి. పప్పు అయితే ఉడికిపోయిందండి. మూత తీసి చూద్దాం. పప్పు ఉడికిపోయింది. ఇట్లా మెదుపుకుందాం. శనగపప్పు తగులుతూనే ఉండాలి, అక్కడక్కడ మెత్తగా అవ్వకూడదు.
దీన్ని ఈ పులుసులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా మరగనియాలి. ఇప్పుడు ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ మసాలాని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఈ పౌడర్ని దీనిలో యాడ్ చేసుకుందాం. ఇది నిల్వ ఉండకూడదు అండి. ఈ పౌడర్ అనేది ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే ఫ్లేవర్ బాగుంటుంది. అసలు వేస్తుంటే ఫ్లేవర్ అయితే మామూలుగా లేదు, వాసన అద్దరిపోతుంది. మొత్తం యాడ్ చేసుకుందాం. ఇది ఇంకొంచెం మరగాలి. మరిగితే ఇంకా చిక్కగా అవుతుంది. చిక్కగా అవ్వాలి, ఇంకొంచెం చిక్కగా అయితే మన Dalccha స్ట్రక్చర్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకే, Dalccha అయితే మరిగిందండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలో ఫైనల్ టచ్గా కొత్తిమీర యాడ్ చేసుకుందాం. స్మెల్ అయితే ఎద్దరిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి మీ ఇంట్లో. Dalccha రెడీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. నేనైతే టేస్ట్ చేసేస్తున్నా. కొంచెం అన్నంలో ఇది వేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. కాలిపోతుంది. నేనైతే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయటం మర్చిపోకండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో ఉంటా. బాయ్.